పిసినారి పాపయ్య కథ. ఒక ఊరిలో పాపయ్య అనే పిసినారి ఉండేవాడు. డబ్బు ఖర్చు చేయడం అంటే అతనికి మహాభయం. ఇంట్లో ఏది ఉన్నా దాచుకోవడమే కాని పంచుకోవడం మాత్రం అసలు ఉండదు. ఒక రోజు అతని తోటలో పెద్ద పెద్ద బొప్పాయి కాయలు పండాయి. ఇవన్నీ అమ్మితే మంచి డబ్బు వస్తుంది అని అనుకున్నాడు. కాని ఖర్చు చేయకుండా ఎలా అమ్మాలి అని తల బద్దలు కొట్టుకున్నాడు. చివరికి ఒక ఉపాయం ఆలోచించాడు. బొప్పాయి కాయలను రాత్రి పూట తానే మోసుకుని మార్కెట్కి వెళ్లాడు. దారిలో ఆకలి వేసింది. కాని బొప్పాయి తింటే అమ్మడానికి తక్కువ అవుతుంది అని తినలేదు. మార్కెట్కి చేరేసరికి అలసటతో కుప్పకూలిపోయాడు. వాళ్లు కారణం అడిగితే పాపయ్య అన్నాడు, నా దగ్గర తిండి ఉంది, కానీ తినలేను. అప్పుడు ఊరి వాళ్లు నవ్వుకుంటూ చెప్పారు, ఉపయోగించలేని సంపద కూడా లేకపోయినదానితో సమానం అని. నీతి: అవసరానికి ఉపయోగించని ధనం, పిసినారితనం రెండూ చివరికి మనకే నష్టం.